గ్రామస్తులు చెయ్యి చెయ్యి కలిపారు. చెరువులో స్వర్ణమ్మకు రప్పించేందుకు తలో చెయ్యి వేసుకుని భగీరథ ప్రయత్నం ప్రారంభించారు. ఆక్రమించుకున్న వారు అడ్డుకున్నా వెరవలేదు. రెవెన్యూ రికార్డులు బయటకు తీసి కాలువకు ప్రాణం పోశారు. అధికారులను రప్పించి హద్దులను నిర్ధారించి కాలువను పునరుద్ధరిస్తున్నారు. చెరువులోకి నీటిని తీసుకువచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్న యువకులపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. వివరాల్లోకి వెళ్తే తిరుపతి రూరల్ మండలం పాతకాల్వ పంచాయతీలో దాదాపు డెబ్బై ఎకరాలలో చెరువు విస్తరించి ఉంది. నీళ్లు లేక ఎప్పుడూ ఎండిపోతూనే ఉంటుంది. పక్కనే ఉన్న పేరూరు చెరువు మాత్రం స్వర్ణముఖి నది పారితే చాలు చెరువులోకి నీళ్లు జలప్రవాహంలా వచ్చేవి. స్వర్ణముఖి నది నుంచి పేరూరు చెరువుకు వచ్చే కాలువకు లింక్ కాలువ పాతకాల చెరువుకు సైతం ఉన్నట్లు గ్రామస్తులు గుర్తించారు. కాలువను దశాబ్దాల క్రితమే పూడ్చివేసి పక్కన ఉన్న రైతులు ఆక్రమించుకున్నారు. దీంతో గత నాలుగు రోజులుగా పాతకాలవ, పేరూరు, సి మల్లవరం, పేరూరు సర్వేయర్లు కాలువను సర్వే చేశారు. ఆక్రమణలు గుర్తించి హద్దులు వేశారు. కొందరు రైతులు అడ్డుకునేందుకు ప్రయత్నిస్తే రూరల్ తహసీల్దార్ రామాంజనేయులు నాయక్ పోలీసుల రక్షణతో సర్వే పూర్తి చేయించారు. మూడు వందల మీటర్ల మేర కాలువను గుర్తించారు. పనులను అడ్డుకున్న టీడీపీ నాయకులు సర్వే పూర్తి కావడంతో పాతకాలువ గ్రామస్తులు సొంత నిధులతో ఇరిగేషన్ అధికారులతో కలిసి శుక్రవారం స్వర్ణముఖి నది నుంచి లింక్ కాలువను తీసేందుకు జేసీబీతో పనులు ప్రారంభించారు. అయితే సీమల్లవరం పంచాయతీ టీడీపీ అధ్యక్షుడు మనోహర్ నాయుడు అనుచరులతో వచ్చి పనులను అడ్డుకున్నారు. కాలువను తీయడానికి వీలు లేదని హుకుం జారీ చేశారు. దీంతో పాతకాలువ వాసులు తిరగబడ్డారు. గ్రామానికి ఉపయోగపడే కాలువ నిర్మాణానికి ఎందుకు అడ్డుపడుతున్నారని నిలదీశారు. దీంతో ఆయన వెళ్లిపోయారు. రెండు రోజుల కాలువ నిర్మాణం పూర్తి చేసి చెరువుకు స్వర్ణముఖి నది నీళ్లను తీసుకువస్తామని రూరల్ ఇరిగేషన్ ఏఈ రవిశంకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాతకాలువ గ్రామస్తులు శివారెడ్డి, ప్రభురెడ్డి, విజయ్ కుమార్, రోసిరెడ్డి, రవిబాబు తదితరులు పాల్గొన్నారు.